హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి చెరుకు ట్రిప్ అయితే వచ్చింది. చెరుకు ట్రిప్ అంటే వేరే వాళ్ళది ఎవరిది కాదు, నేను పాతది అరకు తోలిన చెరుకే, ప్రేమదాస్ అన్నది గుడివాడ. అక్కడ తోలే చెరుకు అయితే అయిపోయింది. ముందే చెప్పాడు మనకి, అక్కడి వరకు అక్కడ బళ్ళు పెట్టుకోమన్నా, కిరాయి తక్కువైందని చెప్పి మనం మానేసాము. అక్కడ అయ్యేంత వరకు అక్కడ గుడివాడ బళ్ళు తోలి ముదునూరు నుంచి. ఇవాళ అక్కడికైతే అయిపోయింది అంట, 2 రోజుల నుంచి అయిపోయిందని చెప్పాడు. ఇందులో కూడా 2 బళ్ళు కొట్టినాయి అంట, కొద్ది లాంగ్ వెళ్ళాయి అంట. మనమైతే ఇవాళ స్టార్ట్ చేసాము. నాకు తెలిసి ఈ సీజన్లో ఇదే మనకి ఇవాళ స్టార్టింగ్. ఇవాళ నుంచి ఎప్పుడైతే మనం దేవరపల్లి చేను దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనకి ఇక నుంచి అయితే మనకి డైలీ చెరుకు ఉంటుంది. ఇది రైట్ సైడ్ కనబడుతుంది కదా, ఇదే రసం చెరుకు. ఇప్పుడు ఉన్న చెరుకు అంతా రసం చెరుకు అనమాట. వేరే చెరుకు మిల్లుకి వెళ్ళేది అయితే ఇప్పుడు దాకా ఉంచరు, ఎప్పుడో కొట్టేస్తారు. ఇప్పుడు అంతా ఉండేది రసం చెరుకే. ఇవాళ ఎంత కొడతారో ఏంటో చూడాలి. తొలి ఇవాళ మనకి సీజన్ స్టార్టింగ్లో వెళ్తాం. ఇదే 3 నెలలు 2 నెలల నుంచి మనం ఇంటి దగ్గరే ఉన్నాం. మనకి వ్యవసాయం పనులు అన్నీ ఉండి అవి చూసుకుంటూ ఉన్నాం. మనకి పనులన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం. ఎప్పుడైతే మనం లోడ్ చేను దగ్గరికి వెళ్ళి ఎంత కడతారో చూడాలి లోడు. మరి రోజు అయితే మరి ఎంత కడుతున్నారో ఏంటో తెలీదు. మనకు బండికి అయితే 3 టన్నులు వేయాలి మనం. ఇక్కడ నుంచి చూడాలి ఎంత వేస్తారో. చేను కాడికైతే వచ్చేసాం. మనం వచ్చేపాటికి 90 కట్టలు కొట్టారు. 90 కట్టలు మొత్తం 100 కట్టలు పైన అయితే 100 వేసారు, లెక్కెట్టాను నేను. మనమేమో మామూలుగా 90 కట్టలు వేసుకెళ్తాము, 3 టన్నులు, కట్ట ఒక్కొక్క కట్ట 30 కేజీలు చొప్పున. దానికని మనం 90 కట్టలని ఎక్కితే 90 కట్టలు కాదన్నా 100 కట్టలు వేయాలి, 100 వేస్తున్నాం మేము రోజు అని చెప్తున్నారు మనోళ్ళు, ముఠా వాళ్ళు. మరి 100 కట్టలు ఎత్తే మరి 3 టన్నుల 232, 33 పైన వచ్చేస్తుంది. మరి వీళ్ళు ఏమో ఇవాళ మనం కొత్తగా వస్తున్నాం లేకపోతే మనతో ఆడుకుంటున్నారో ఏంటో తెలియట్లేదు. ఇవాళ చూద్దాం 100 కట్టలు ఎత్తే ఎంత వచ్చిందో చూసి. మనకు 3 టన్నులకే ఇచ్చేది కిరాయి. అతను 3 టన్నులకి టన్నులు లెక్క ఇమ్మంటే అట్టా ఎత్తల్లా అసలు. అంటే ఇంతకుముందు రోజు వాళ్ళు వేసుకెళ్ళే వాళ్ళు బళ్ళు వాళ్ళు 100 కట్టలు వేసుకెళ్తున్నారు అని చెప్తున్నారు వీళ్ళు ముఠా వాళ్ళు. మేస్త్రికి 100 కట్టలకు వేయాల్సిందే బండికి అంటున్నాడు. చూద్దాం ఇవాళ ఎంత వచ్చింది. ఇవాళేగా మనం వచ్చింది ఫస్ట్ తొలి రోజు ఎందుకులే మనకి వాదన అని నేను ఏం మాట్లాడలేదు. వేస్తున్నారు లోడ్ అయితే 100 కట్టలు చెలిగారు, నేను లెక్కేసాను మొత్తం. ఒకటి 102 అట్టా అయినట్టు ఉన్నాయి. కర్ర కూడా బాగానే ఉంది. ఇవాళ మనకి ట్రిప్ అయితే వచ్చి గుడి
దాంతో అయిపోయినాయి. ఇంకోటి ఉందా? ఇంకో రెండు ఉన్నాయా? ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఇంకా మూడు కట్టలు ఉన్నాయి. అగో అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ చివరి ఒకటి ఉంది. అక్కడికి ఇప్పటికే కాట ఎక్కినా చెప్తాను ఈ పని ఇప్పుడేముంది. మాకెందుకయ్యా 3 టన్నులే పడేస్తా. వెళ్ళండి మీరు ఒక ఇద్దరు ముందెళ్ళి చెప్పండి, మా ఒకే ఊపులో రావాలిగా. ఆగు దమ్మా ఇట్రా, అబ్బాయి రావాలి, ఆగండి రానిండి రా. ఏయ్ అద్దుగో ఇందాడు చూసా ఇప్పుడు చూసా అట్ట వచ్చిందో సార్లే బిగిన్నాను అంటాడు ఇక.
ఏయ్, ఓరా, ఓ. ఇక రాదు అంటున్నాడు, అయిపోయింది.
కాటాకాడకైతే వచ్చేసాము. కరెక్ట్గా మన బండి వచ్చి 17 15 వెయిట్, 5 టన్నుల 17 గంట 15 కేజీలు వచ్చింది మొత్తం. అంటే 3 టన్నుల 300 కేజీలు వచ్చింది ఎంటీ పోను. మనకు అన్ని పాయింట్లు అయితే అయిపోయినాయి. ఫస్ట్ గుడివాడ దింపాను, రెండు సెకండ్ ఏమో జంక్షన్ దింపాను. ఇప్పుడు జంక్షన్ మీదుగా తేలపాలు అయితే వెళ్తున్నాను. ఆల్మోస్ట్ మొత్తం అన్ని పాయింట్లు అన్నీ అయిపోయింది. ఎందుకంటే నేనే దింపాలి కాబట్టి మనకు వీడియో తీసేవాళ్ళు ఎవరో ఉండరు, నేను ఒక్కడనే ఉండాలి. కొంతవరకు వీడియో అయితే కట్ చేసేస్తున్నాను. మనకి ఇక్కడ డైలీ ఉంటే కనుక డైలీ వీడియోస్ ఇవే వస్తాయి. ఇంకా చెరుకు ఇంకా మన కిరాయిలు ఏముంటాయి. మనం తిరిగే ఏరియాలు అన్నీ మీకు తెలిసినవి, గుడివాడ, ముదినేపల్లి, జంక్షను, తేలప్రోలు అంతే మనం ఎక్కువ తిరిగే ఏరియాలో. లాంగ్ వచ్చి అయితే మరి ఇక్కడ లోకల్ బళ్ళు తోలినగా మొన్నటి వరకు వాళ్ళు అయితే వెళ్తున్నారు. మొత్తం 3 టన్నులు 300 వచ్చింది బండి. మనకి గుడివాడ దింపి జంక్షన్ దింపితే మనకు మొత్తం దింపుడుతో కలిపి 4000. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నాను. వాళ్ళు 3 టన్నుల 100 కట్టలు వేస్తాం అలవాటు చేశారు వాళ్ళు. వాళ్ళు ముఠా వాళ్ళు అట్టాగే వేశారు. రేపు నుంచి చూడాలి మరి అట్టా దింపుతా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన నుంచి.